అమెరికా అధ్యక్ష భవనం సమీపంలో కాల్పుల నేపథ్యంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పేద దేశాల నుంచి అగ్రరాజ్యానికి వలసలను శాశ్వతంగా నిలిపివేస్తామని ప్రకటించారు. దీనిపై ఇప్పటికే అమెరికా యంత్రాంగం చర్యలు ప్రారంభించినట్టు తెలిపారు. మరోవైపు వలసదారులకు అన్ని రకాల ప్రభుత్వ సబ్సిడీలు, ఫెడరల్ బెనిఫిట్స్ ని కూడా నిలిపివేస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. మనం సాంకేతికంగా ముందుకు వెళ్తున్నప్పటికీ మన ఇమ్మిగ్రేషన్ విధానం ఆ ప్రయోజనాలను, చాలా మంది జీవన పరిస్థితులను దెబ్బతీస్తోంది. అందుకే అమెరికా వ్యవస్థ పూర్తిగా కోలుకునేందుకు వీలుగా థర్డ్ వరల్డ్ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపివేస్తున్నా. అమెరికాయేతర పౌరులందరికీ ఫెడరల్ ప్రయోజనాలు, సబ్సిడీలను నిలిపివేస్తాం. దేశ ప్రశాంతతకు భంగం కలిగించే, మన భద్రతకు ముప్పుగా మారే వారిని బహిష్కరిస్తాం అని ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్టులో రాసుకొచ్చారు. ఈ కాల్పుల నేపథ్యంలో ట్రంప్ వలసలపై తాజా నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, ఆఫ్ఘన్తో సహా మరో 18 దేశాలకు చెందిన గ్రీన్ కార్డు హోల్డర్స్ని అధికారులు సమీక్షించనున్నారు.